అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జన్మదినాన్ని పురస్కరించుకుని ప్రత్యేక కార్యక్రమం ఏర్పాటు చేశారు. అంబేద్కర్ జయంతి వేడుకలో కో కన్వీనర్ డాక్టర్ భరత్ ఆధ్వర్యంలో ఈ ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. అనకాపల్లి పార్లమెంటు సభ్యుడు సీఎం రమేష్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాతగా చేసిన సేవలను కొనియాడారు. ద్వారపురెడ్డి పరమేశ్వరరావు, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి గడ్డం బుజ్జి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోడపాటి శివదత్, బీజేపీ నాయకులు సాగి కాశీ విశ్వనాథరాజు, అయ్యాజీ వేమ రెడ్డి పావని, ఆరుగుల చిట్టిబాబు, కర్రి కొండబాబు, పాకలపాటి రవిరాజు, శ్రీరంగం రమేష్ తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
కాన్స్టిట్యూషన్ రచించిన ఆయన్ని ఎలక్షన్స్లో ఓడగొట్టి అవమానించారు. అలాగే ఆయన దేనికోసమైతే దేశం అంతా కూడా సౌభాగ్యంగా ఉండాలి, ఈ రిజర్వేషన్స్ అనేది కానీ లేకుంటే మన కాన్స్టిట్యూషన్లో ఉండే ప్రతి ఒక్క అంశం చాలా క్షుణ్ణంగా ఆలోచించి చేసిన ఆయనకి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం సరైన గౌరవం ఇవ్వాల. ఆయన రకరకాలుగా ఇబ్బందులు పెట్టారు, అవమానించారు. అదే భారతీయ జనతా పార్టీ ఇంతకుముందు పరమేశ్వర గారు చెప్పినట్లు వాజ్పేయి గారి ప్రభుత్వంలో కానీ, మళ్ళీ ఇప్పుడు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో కానీ ఆయనకు ఎక్కడ కూడా భారతదేశంలో ఈ స్టాచ్యూస్ అన్నీ కూడా పెట్టడము, అలాగే వారు పుట్టిన ప్లేస్లో బ్రహ్మాండంగా డెవలప్ చేయడము, ఆయన ప్రజలందరూ కూడా ఎప్పుడు కూడా చరిత్రలో గుర్తుంచుకునే విధంగా పార్లమెంట్లో కానీ, పార్లమెంట్లో అయితే దీని గురించి ఆల్మోస్ట్ 2 రోజులు పూర్తిగా డిస్కషన్ పెట్టి ఆయన చేసిన సేవలను ప్రజలకందరికీ తెలిపి యావత్ భారతదేశానికి చాలా రకాలుగా ఆయన గురించి మనం ఈరోజు గొప్పగా చెప్పుకుంటున్నాం. అంటే ఈరోజు మనం అందరం కూడా ఏ విషయంలో కూడా, ఎందుకంటే ఈరోజు ప్రపంచంలోనే బలమైన రాజ్యాంగం ఏది అంటే మన భారతదేశ రాజ్యాంగం. ఈరోజు భారతదేశ రాజ్యాంగం పైన ప్రపంచ దేశాలంతా కూడా మంచి గౌరవం. ఎక్కడ పోయినా కూడా భారతదేశం ఇప్పుడు మనకు పరిపాలించే